శుభోదయం. అనుదిన జీవం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మును మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంటున్నాం. ప్రియ దేవుని ప్రజలారా, అందరూ బాగున్నారు కదూ? మన జీవితాలలో మరి యొక్క నూతన దినాన్ని బహుమానంగా అనుగ్రహించిన త్రియేక దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ నూతన దినములో మనం అడిగడిగా పూర్వం దైవ వాక్యాన్ని మనము ధ్యానించి గడపను దాటుటకు దేవుని యొక్క సన్నిధిలో దైవ సహాయం నిమిత్తమై వేడుకుందాం. ఈ దిన వాక్యం ధ్యానము నిమిత్తమై 32వ కీర్తన 9వ వచనంలో ఉన్నటువంటి వాక్య భాగమును చదువుకుందాం. 32వ కీర్తన 9వ వచనం. బుద్ధి జ్ఞానములు లేని గుర్రముల వలనైనను కంచర గాడిద వలనైనను మీరు ఉండకుడి. అవి నీ దగ్గరకు తేబడినట్లు వాటి నోరు వారుతోనూ కళ్ళెముతోనూ బిగింపవలెను. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, మా జీవితంలో మీరు మాకు అనుగ్రహించిన మరి యొక్క నూతన దినమును బట్టి స్తుతి చెల్లిస్తూ, మా ప్రభా, ఈ నూతన దినములో మీ చిత్త ప్రకారంగా మీకు మహిమకరంగా నీ పరిశుద్ధ సన్నిధిలో మమ్మల్ని మేము సమర్పించుకుని ఈ దినములో మేము అడిగిడినట్లు మీ వాక్కు చేత మమ్మను బలపరచుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ దేవుని ప్రజలారా, కీర్తన గ్రంథం 32వ కీర్తనలో దైవ ధ్యాన కీర్తనగా శీర్షికలో మనం చూస్తున్నాం. గత 3 రోజులుగా దైవిక క్షమాపణ, దైవిక రక్షణ, దైవిక నడిపింపు, ఆ divine forgiveness, divine protection, divine guidance. So ఈరోజు ఈ 9వ వచనంలో మనము ఆ ధ్యానాంశము ఏమిటి అంటే మరి డివైన్ వార్నింగ్, దైవిక హెచ్చరిక. ప్రభు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు కీర్తనాకారుని కీర్తన ద్వారా మనల్ని హెచ్చరిస్తూ ఉంటున్నాడు. ఏమిటి అని అంటే, దేవుడు మనకు దైవికమైన క్షమాపణ ఇచ్చాడు. అనగా మన పాపములకు క్షమాపణ ప్రభు మనకు అనుగ్రహించాడు. రెండవది, క్షమాపణ మాత్రమే కాదు, దైవికమైన రక్షణ ప్రభు మనకు అనుగ్రహించాడు. అనగా నరకం నుండి మనను తప్పించి పరలోకానికి వారసులనుగా యేసు ప్రభు ద్వారా మనకు ఆ గొప్ప భాగ్యాన్ని అనుగ్రహించాడు. మూడవది దైవిక నడిపింపు.
సో ఆయన మార్గములో మనం నడిచినట్లయితే పరలోకానికి మనం వారసులము అని మనం ధ్యానించాం. ఈరోజు దైవిక హెచ్చరిక. సో ఈ మూడు కూడా జ్ఞాపకం చేస్తూ అక్కడ ఈ మూడు సందేశాలు ఇస్తూ కీర్తనాకారుడు 9వ వచనంలో అంటున్నాడు, మానవులను గురించి చెప్తున్నటువంటి మాట, బుద్ధి జ్ఞానములు లేని గుర్రముల వలనైనను కంచర గాడిద వలనైనను మీరు ఉండకుడి. సో మనం ఇన్ని తెలిసిన తర్వాత దైవికమైనటువంటి హెచ్చరిక, ఒక సున్నితమైనటువంటి హెచ్చరిక ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం ద్వారా మనను మాట్లాడుతూ ఉంటున్నారు. ఏమిటంటే రక్షణ, మన పాపాలకు క్షమాపణ కలగజేసి మనకు రక్షణ ఇచ్చి ఈ లోకంలో ఏ రీతిగా నడుచుకోవాలో అని బోధించినటువంటి బోధలను మనం నిర్లక్ష్యం చేయకూడదు. కారణం ఏంటంటే మనము ఈ జంతువుల లాంటి వాళ్ళము కాదు అని జ్ఞాపకం చేస్తున్నాడు. బుద్ధి లేని జ్ఞానము లేని గుర్రముల వలనైనను కంచెర గాడిద వలనైనను మీరు ఉండకుడి అని అంటున్నాడు. సో ఈ మనము మనుషులముగా దేవుడు ఎంతో ఉన్నతమైనటువంటి వారిగా మనను సృష్టించాడు, నిర్మించాడు. ఆది కాండములో మనం చూస్తే అక్కడ దేవుడు తన స్వరూపము చొప్పున మనల్ని నిర్మించాడు. రెండవది మనం కీర్తన గ్రంథం 8వ కీర్తనలో కీర్తనకారుడు అంటాడు కదా, మనము దేవుని కంటే కొంచెం తక్కువనిగా దేవుడు మనల్ని నిర్మించాడు. కాబట్టి దేవుని యొక్క మనస్సు, దేవుని యొక్క ఆత్మ కలిగినటువంటి మనము ఈ సందేశాన్ని మనం గ్రహించి దేవుని యొక్క క్షమాపణను పొందుకున్నటువంటి వారమై, మన పాప క్షమాపణ మనం పొంది రక్షింపబడినటువంటి వారమై, ఆయన మార్గములో నడుచుకుని దేవుని యొక్క చిత్త ప్రకారంగా ఆయన మనకు ఏర్పాటు చేసినటువంటి ఆ నిత్య నివాసాన్ని స్వతంత్రించుకోవాలని హెచ్చరిస్తారు. ఒకవేళ ఆ రీతిగా లేదు అని అంటే మరి మన యొక్క జీవితాల్లో మరి ఎంతో మనము ఆ నష్టాన్ని పొందుకుంటాం. ఏమిటి అని అంటే మరి దైవికమైన హెచ్చరిక ఇస్తూ మరి ఎవరైనా కానీ యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినట్లయితే వారు రక్షింపబడతారు. ఒకవేళ విశ్వాసం ఉంచకపోతే వాళ్ళ యొక్క జీవితంలో రక్షణను కోల్పోతారు, అనగా నరకానికి పాత్రులవుతారు. ప్రియ దేవుని ప్రజలారా, ఈ హెచ్చరికలు జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు సున్నితమైన హెచ్చరిక ఇస్తున్నాడు. మనం మనుషులము, ఈ లోకములో ఉన్నటువంటి సృష్టి అంతటిలో కూడా ఎంతో ఉన్నతమైనటువంటి వాళ్ళము, దేవుని కంటే కొంచెం తక్కువ వాళ్ళము. దేవుడు మనకు జ్ఞానము, బుద్ధి, వివేచన అనుగ్రహించాడు. కాబట్టి ఒకవేళ ఇంతవరకు దైవ వాక్యాన్ని మనం నిర్లక్ష్యం చేస్తున్నట్లయితే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం, వాక్య ప్రకారంగా నడుచుకుందాం, ధన్యులమవుదాం. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును బట్టి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభా, మీ హెచ్చరికను మేము జ్ఞాపకం చేసుకుని మా ప్రభు మా జీవితాలను సరిచేసుకుని మీ దీవెనలకు పాత్రగునట్లు సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక.